మినుములకి ధరలు కాస్తంత ఆశాజనకంగా ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్లో పండించిన పంట దేశంలోని చాలా ప్రాంతాల్లో మార్కెట్కి వచ్చింది. దాదాపు ఈ ఏడాది 30,60,000 హెక్టార్లలో మినుము సాగు చేసినట్టు తెలుస్తూ ఉంది. గత ఏడాది వచ్చేటప్పటికి 32,60,000 హెక్టార్లలో సాగు చేశారు. అంటే దాదాపు ఒక 2 లక్షల హెక్టార్లు పంట తక్కువగా ఉంది. అయితే ఈ ఏడాది విపరీతమైన వర్షాలు కురవటంతో పంట గింజ పట్టిన తర్వాత నాని బాగా దెబ్బతింది. అదే సరుకు మార్కెట్కి వస్తూ ఉంది. దీంతో ధరలు వ్యాపారస్తులు ఇవ్వటానికి సిద్ధపడకుండా మద్దతు ధర కంటే కూడా తగ్గించి వేస్తూ ఉన్నారు. రైతులు సాధారణంగా తమ ఇళ్లల్లో మినుముల అవసరానికి తాము వేసిన పంట నుంచి కొన్ని గింజలు ఇంట్లోకి దాచుకోవటం సాధారణంగా జరిగేది. అయితే ఈ ఏడాది వర్షంతో కాస్తంత రంగు మారి కాస్తంత నాసిరకంగా ఉండటంతో రైతులు వాళ్ళ ఇళ్లల్లోకి అవసరమైన మినుముల్ని వారి పంట నుంచి తీసుకోవటానికి కూడా ఇష్టపడలేదని చెప్పి తెలుస్తూ ఉంది. దాంతోనే అంటే సరుకు ఆ రకంగా నాసిరకంగా ఉండటంతో కొంత ధరలు కూడా రావట్లేదని చెప్పి అర్థం చేసుకోవచ్చు. దిగుబడులు కూడా దాదాపు ఒక 30% తగ్గుతాయి అని చెప్పి కొంతమంది చెబుతూ ఉంటే 40% వరకు కూడా దిగుబడి తగ్గే అవకాశం ఉందని చెప్పి మరికొన్ని వర్గాలు అంచనా వేస్తూ ఉన్నాయి. మినుములకి కనీస మద్దతు ధర 7,400 ఉంది. అయితే దేశంలోని వివిధ ప్రాంతాల్లో రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి గమనిస్తే కర్ణాటకలో వచ్చేటప్పటికి 4,150 నుంచి 6,600 వరకు ధర పలుకుతూ ఉంది. మహారాష్ట్రలో వచ్చేటప్పటికి 6,500 నుంచి 7,700 దాకా ఉంది. అదేవిధంగా మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ఈ ప్రాంతాల్లో వచ్చేటప్పటికి కాస్తంత సరుకు నాణ్యంగానే ఉంది. మద్దతు ధర కంటే కూడా ఎక్కువ పెట్టి కొనుగోలు చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఐగ్రెయిన్ ఇండియా ప్రతినిధి రాహుల్ చౌహాన్ మాట్లాడుతా దిగుమతులు ఇబ్బడి మబ్బడిగా అనుమతించడంతో దాదాపు ధర తగ్గిందని చెప్పి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాడు. ఆయనేమి ప్రభుత్వ అధికారి కాదు, ఆయన మిల్లర్ అనమాట. మిల్లర్ల అభిప్రాయమే ఇలా ఉందంటే దాన్ని పూర్తిగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం బర్మా నుంచి వస్తున్న మినుములు దాదాపు $1032 పర్ టన్కి మన షిప్ యార్డుల్లో దిగుమతి చేస్తూ ఉన్నారు. బ్రెజిల్ నుంచి వచ్చేది కూడా ఇంచుమించు అదే ధరకి ఇండియాకి చేరుస్తూ ఉన్నారు. అంటే దాదాపు 82,250 రూపాయల లెక్కలో మనకి గిట్టుబాటు అవుతూ ఉందన్నమాట. సో ప్రస్తుతానికి ఎట్లా చూసుకున్నా కూడా 8,500 ఆ పైన నాణ్యంగా సరుకుంటే ఉండే అవకాశం పుష్కలంగా కనపడతా ఉంది. దీంతో ఈ ఏడాది ఇప్పుడు రబీలో వేస్తూ ఉంటారు. ఇప్పటికే కొన్ని ఆంధ్ర, తెలంగాణలో చాలా ప్రాంతాల్లో విత్తనాలు వేశారు. ఇప్పుడు ఈ కోస్టల్ ప్రాంతాల్లో వచ్చేటప్పుడు కాస్తంత ఆలస్యంగా విత్తుతారు. వాళ్ళు కూడా ఇటీవల వేయటానికి సన్నద్ధమయ్యారు, అక్కడక్కడ వేశారు. ఇంకా చాలా విస్తీర్ణం వేయటానికి సిద్ధంగా ఉన్నారనమాట. దీంతో వాళ్ళకు ఒక రకంగా భరోసా దొరికినట్టు అయింది. 8,500 ఇంచుమించు 9,000 దాకా మార్కెట్ సరుకు నాణ్యతను బట్టి ఉండే అవకాశం ఉందని చెప్పి మనం ఒక అంచనాకు రావచ్చు అన్నమాట.